Hi guys, ready అంబలి. స్టవ్ ఆన్ చేసుకున్న ముందు రాగి సంగటి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఓకే, గ్యాస్ ఆన్ అయింది, స్టవ్ ఆన్ అయింది. వాటర్ వేసుకుందాం. వాటర్ తక్కువైంది, నాకు ఒక్కడికే కాబట్టి తగినంత వేసుకుంటా. ఓకే, ముందుగా కలిపిని రాగి వాటర్ అనమాట. ఇది నైట్ పూట కలిపేసుకోవాలి ఎప్పుడైనా. ఇప్పుడు చేసిన రాత్రిపూట ఇది చాలా బెనిఫిట్ తెలుసా. ఇది కాలిపిన పుండుకు కూడా ఇందులో కాలిపిన మా ఏజెన్సీగా ఎక్కువ కొండలు ఇవన్నీ చేనులు తూగుతుంటారు కదా, కలుస్తుంటారు, అక్కడ ఎక్కువ కాలిపోతారు. దాన్ని బట్టి ఇదే వాడేవాళ్ళు అప్పట్లో. పెద్దగా హాస్పిటల్ ఏమీ ఉండేది కాదు, అందుకే ఇదే వాడేవాళ్ళు. దీంతో పూసుకుంటే తగ్గేదన్నమాట. ఇప్పుడు అనుకో ట్యాబ్లెట్స్ మూస్ అన్నీ ఇదైంది. హెడ్ఏక్ ఉన్నప్పుడు కూడా ఏదో దీన్నే ఎక్కువ ఇష్టపడతారు. అంబలు తాగాక ఏదైనా పనికి వెళ్తారు. అన్నం ఎక్కువ తినరు, అంబలు ఎక్కువ తాగుతారు. ఓకే, బాగా కలిపాం కదా, అది రెడీ అయి ఉంటుంది అనుకుంటా. ఓకే, ఇగో రెడీ అయిపోయింది. ఇంకో లాడీలు తీసుకుందాం. ఓకే, ఇది బాగా మరుగుతున్నప్పుడే వేయాలి. పోసేమా వెంటనే కలుపుకోవాలి. కలుపుకోలేదనుకో స్టవ్ ఆపేయి, లేదంటే బుడతలు వచ్చేది, తెలిసింది కదా. నీట్గా వచ్చింది.
సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. దీనివల్ల చాలా బెనిఫిట్. తాగిన తర్వాత పొద్దున పూట చాలా ఇబ్బందిగా ఉంటుంది, తాగేస్తే పోద్ది, హెడ్ఏక్ ఏమి ఉండవు. అండ్ ఏముండవు హెడ్ఏక్ లాంటివి. నాకు దీనికి కరెక్ట్ తగ్గట్టు మా ఏరియాలో పండేది బిన్నీస్, బీన్స్ బీన్స్ కందులు, రెడ్ కందులు అంటారు. ఇక ఎలా ఉంది, హైలైట్ కదా. ఇదే దాంట్లో వేసుకొని తాగుతా, లేదంటే పచ్చడి చేసుకునేవాడిని. అలా కాదు, కొంతమందికి చింతపండుతో కలిపి తాగే అలవాటు ఉంది, మామిడి పండుతో తాగే అలవాటు ఉంది, మామిడికాయతో చింతకాయతో కారం వేసి తాగే వాళ్ళు ఉన్నారు. ఎలా నచ్చితే అలా. కానీ ఇది మధ్యాహ్నం పూట దాహం వేసింది అనుకో, వాటర్ కలిపి తాక్కున్నామంటే అమ్మో దాహమే ఇంకా ఉండదు. ఓకే, ఇప్పుడు తాగే వీడియో పెడదాం. అంబల్ రెడీ తెచ్చేసుకున్నాయిగో రూమ్లోకి.
సారీ గైస్, ఆ వీడియో మొత్తం తీసాను కానీ బ్లాంక్ అయిపోయింది. ఎందుకయిందో ఏటో తెలియదు. మళ్ళీ ఇంకోసారి తీయాలంటే టైం కుదరట్లేదు, నేను డ్యూటీకి మళ్ళీ వెళ్ళాలి. అందుకే అంతవరకు తీసింది తయారు చేసింది పెట్టా. లాస్ట్లో ఈ వీడియో అది మొత్తం ఎడిటింగ్ చేసిన తర్వాత సేవ్ అయ్యేలోగా అది బ్లాంక్ అయిపోయింది వీడియో. ఎందుకు అలా అవుతుందో ఏటో తెలియట్లేదు. నా ఫోన్లోనే ప్రాబ్లం ఏంటో తెలిస్తే ఒక కామెంట్ చేయండి. సారీ ఫర్ the delay. ఇంకోసారి వీడియో ఇలా పెట్టాను, మంచిగానే తీస్తాను. ఓకే సరే, బాయ్.